Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
ప్రొద్దుటూరు గోవధశాలను మూసివేయాలని, ప్రొద్దుటూరు పట్టణంలో యథేచ్ఛగా గోవధ కొనసాగుతుందని గో సంరక్షణ సమితి అధ్యక్షుడు శివనాగిరెడ్డి పేర్కొన్నారు. ప్రొద్దుటూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద గో సంరక్షణ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అధ్యక్షుడు శివనాగిరెడ్డి మాట్లాడుతూ, ప్రొద్దుటూరు పట్టణంలో బల్లవరం పెద్దగుంత ఎల్ఐసి ఆఫీస్ దగ్గర ఆంధ్రప్రదేశ్ మదర్ తెరీసా షబ్బీర్ వృద్ధాశ్రమం సమీపంలో బహిరంగ గోవధను నిర్వహిస్తున్నారని డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. అలాగే మొన్న త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేసిన విషయం ప్రజలకు విదితమే. గోవధ ఎక్కడ జరిగినా సహించబోయేది లేదని, గోవులను రక్షించాల్సిన మనం గోవధను చేస్తున్న వారికి సహకరించడం చాలా బాధాకరమని, గోవుల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, వాటి వల్ల ప్రోడక్ట్ తయారు చేసి అమ్మడం వలన ఆదాయం వస్తుందని, ఒక గోవు ఒక కుటుంబాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా గోవు మనల్ని మన పిల్లలని సాకుతుంది. అటువంటి అమ్మను గోవధ చేసుకుంటూ పోతుంటే నేటి తరాలకు ప్రజలకు గోవులను చూపించలేకపోతాం. అందుకని ప్రజలారా విజ్ఞప్తి, గోవులను తిరిగి మన పల్లెలోకి తీసుకురావాలి. గోవులను విక్రయించేందుకు సంతకు పంపకుండా ప్రకృతి వ్యవసాయం చేద్దాం అని, అన్ని గోమాతలను నందులను వధశాలకు పంపమని ప్రతిజ్ఞ చేద్దాం అంటూ ప్రజలకు విజ్ఞప్తి తెలిపారు.
జై గోమాత.
జై గోమాత.
ప్రొద్దుటూరులో చాలా వరకు స్లాటర్ హౌస్లు అనుమతులు లేకోకుండానే నడుస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ వాటిని రన్ చేస్తున్నారు. మండల పరిధిలో కూడా చాలా ఉన్నాయి. సో దానికి సంబంధించి ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాము. సో ఆయన స్పందించి వారు పోలీసులతో కూడా సహాయ సహకారాలతో వాటన్నిటి మీద వాటందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే కమిషనర్ గారికి కూడా ఇచ్చి అందరూ కలిసి వాటి మీద చర్యలు తీసుకోవడానికి కావాల్సిన మొత్తం చర్యలన్నీ తీసుకుంటామని చెప్పారు. సో ఈ ఎటువంటి అనుమతులు లేకోకుండా నడుపుతున్న స్లాటర్ హౌస్ హౌసుల మీద బాగా చర్యలు తీసుకోవడానికి ఎంఆర్ఓ గారు సిద్ధంగా ఉన్నారు. అలాగే డిపార్ట్మెంట్ కావచ్చు, నెక్స్ట్ కమిషనర్ గారికి కూడా ఇచ్చాము. ఫోన్లో కూడా మొన్న కూడా మేము మాట్లాడినప్పుడు ఆయన కూడా రమ్మన్నారు. సో ఇప్పుడు వెళ్ళి ఆయన కూడా ఇస్తున్నాము. సో అనుమతులు లేకుండా నడుపుతున్న స్లాటర్ హౌస్ను వెంటనే రన్ చేయాలి, అది క్లోజ్ చేయాలని చెప్పి మేము గో సంరక్షణ సమితి తరఫున, హిందూ సంఘాల తరఫున, ఆర్ ప్రొద్దుటూరు సమాజం తరఫున మేము కోరుతున్నాము. చాలా వరకు ఇలా ఇళ్ళ నివాసాల మధ్యలో కూడా ఎక్కువ నడుపుతున్నారు. వారు కూడా మాకు చాలా వరకు మా దగ్గర చెప్పుకున్నారు. సో చాలా వరకు ఈ ఎక్కువ ఫీవర్లు రావడానికి, అనారోగ్య సమస్యలు రావడానికి కూడా ఇవి ఎక్కువగా ఇబ్బంది చేస్తున్నాయి. కాబట్టి ఇలాంటి వాటి మీద కూడా అందరూ ప్రజలు కూడా మాకు మద్దతుగా ఉన్నారు. సో కాబట్టి మనం లీగల్గా నడవలేని వాటి అన్నిటి మీద, స్లాటర్ హౌస్లో పర్మిషన్ లేని వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అందరం కోరుకుంటున్నాము. జై గోమాత. సో మొన్న డిఎస్పీ గారికి కూడా మేము కంప్లైంట్ చేశాము. డిఎస్పీ గారు కూడా అన్ని స్టేషన్లకు కూడా పంపించారు. సో అక్కడి నుంచి ప్రతి జరిగిన రెండు దినాల ముందు నుంచి కూడా ప్రతిరోజు కూడా అక్కడ ప్రతి రాత్రి కూడా మనం చాలా వరకు విజిటింగ్స్ వాళ్ళు కూడా కూంబింగ్ చేశారు, చాలా వరకు తీసుకున్నారు. చాలా ఎక్కడెక్కడైతే మేము స్పాట్లు చెప్పామో ఆ స్పాట్లన్నింటినీ కూడా డిపార్ట్మెంట్ వారు చాలా బాగా రీసెర్చ్ చేశారు, అన్నిటినీ కూడా ఎంక్వైరీ చేసుకున్నారు. సో ఇంకా కూడా స్పాట్లు చెప్తే మాకు ఐడెంటిఫై చేసి మీరు చెప్పగలిగితే మేము వారి మీద యాక్షన్ తీసుకోవడానికి డిఎస్పీ సార్తో సహా అందరూ సిద్ధంగా ఉన్నారు. పోలీసు వ్యవస్థ అంతా సిద్ధంగా ఉంది. సో ఎటువంటి అనుమతులు లేకోకుండా నడుస్తున్న స్లాటర్ హౌస్లు మాత్రం ఖచ్చితంగా ఈ యాంటీ గోవుల మీద మాత్రము కావాలని చేస్తున్న సమాజం ఏదైతే ఉందో వారి మీద కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. అందరి మీద కాదు, ఎవరైతే ఈ విధంగా చేసి గోమాతలను, ఆరు ఎద్దులను, దూడలను చంపుతున్నారో వారి మీద ఖచ్చితమైన చర్యలు ఉంటాయి. కొంతమంది ముసుగులో కొందరు చేస్తున్నారు, వారందరికీ ఖచ్చితంగా శిక్ష పడుతుంది. శిక్ష ప్రకారం ఎంత అయితే అనుభవించాలనో అంత శిక్షను అనుభవిస్తారు. సో ఆవులను కాపాడాలి, సమాజాన్ని కాపాడాలి అంటే ఆవులు చాలా అవసరం ఉంది. ప్రకృతి సహకరించాలంటే ఆవులు ఖచ్చితంగా ఉండాలి. వర్షాలు సకాలంలో రావాలి అంటే కూడా ఆవులు సక్రమంగా, ఆవులు ఆరోగ్యంగా ఉండాలి. సో వీటి మీద చేయడానికి మేము చాలా రకాల కార్యక్రమాలు రూపొందించాము. ఖచ్చితంగా ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. హిందూ సంఘాలన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. యావత్ హిందూ ప్రజలు, ఆరు ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
జై గోమాత.
జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై గోమాత.
ఈరోజు గో సంరక్షకులను మేము ఇక్కడ ఆవులను ఎద్దులను కొయ్యరాదని ఎంతో తపన పడుతున్నాము. ఎందుకంటే మనకు గో సంరక్షణ అనేది గో ఎంతో మనకు ప్రాముఖ్యతమైనది. వ్యవసాయానికి కానీ మనకు ఎంతో బంగారం ఇచ్చే గోవులను ఈరోజు ఎద్దులను మనమంతకు మనమే తెలియకోకుండా ఎన్నో స్లాటర్ హౌసులకు పంపిస్తున్నాము. ప్రతి ఒక్క రైతుకు మేము తెలియజేసేది ఏంటంటే, ఒక ఆవు కోటి రూపాయలు మీకు డబ్బులు ఇస్తుంది, ఒక ఆవు కోటి రూపాయలు సంపాదిస్తుంది. మీరు దానికి వెంటనే పాలు మర్చిపోతానే స్లాటర్ హౌసులకు మీరు తీసుకెళ్తున్నారు, అది చాలా తప్పు. ప్రకృతి వ్యవసాయానికి మీరు పంపించండి మీ పేడను, అందుకు గో గోమూత్రాన్ని కానీ ఇంకోటి కానీ మీరు పంపిస్తే ప్రతి ఒక్క ఆవు ఇక్కడే బతుకుతుంది. రెండోది, మన హిందూ బంధువులారా మేము తెలియజెప్పడం ఏంటంటే, గోవుతో తయారై ప్రతి వస్తు ప్రతి ఒక్క వస్తువు మీరు వాడండి. ఇంట్లో ప్రతి ఒక్కరు వాడితే ఎన్నో గోవులు ఈరోజు మన ముందు స్లాటర్ హౌస్కు పోవాల్సిన అవసరం లేదు. మీరు ఆ వస్తువులు నిత్యం పొద్దున్న లేచిన కానించి ఎన్నో వస్తువులు దాని మీద తయారవుతున్నాయి. ఆ వస్తువుల్ని మీరు దాని మీద వాడితే ఈరోజు మనము ఆవుల్ని కానీ ఎద్దుల్ని కానీ మనమంతకు మనమే రక్షించినట్టు రక్షించినట్లయితే అది. మేము ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, రైతులకు చెప్పేది ఏంటంటే, ఎవరు స్లాటర్ హౌస్లకు ఎవరు పంపించరాదు, మనమే పంపిస్తున్నాం కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి మేము చెప్పేది ఏంటంటే, మళ్ళా రైతులకు చెప్తున్నాము, సంతలకు పోయి సంతలో అమ్మకండి. ఎంతసేపు ఉన్నా కూడా ఇవి బాగా మీకు బంగారాన్ని ఇస్తుంది. ఆ బంగారాన్ని ఉపయోగించుకోండి. జై గోమాత, జై గోమాత, జై గోమాత.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.